నమస్కారం. ఈరోజు కన్యా సంక్రమణం జరిగే రోజు. అంటే సూర్య భగవానుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటే దాన్ని సంక్రమణం లేదా సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు సూర్య భగవానుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కన్యా సంక్రమణం జరిగే రోజు. సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్య బాధలు పోగొడుతుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా శిరస్నానాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. శిరస్నానం ఆచరించేటప్పుడు సూర్యుడికి ప్రియమైన విధంగా ఎరుపు రంగులో ఉన్న పుష్పాలు, అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని ఆచరించినట్లయితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సూర్య దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం లేదా సూర్యాష్టకం పఠించడం ద్వారా కన్యా సంక్రమణం సందర్భంగా సూర్యుడి విశేషమైన అనుగ్రహం కలిగి అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఆరోగ్య ప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా గణేష నవరాత్రుల్లో విఘ్న గణపతిని అర్చన చేయటం ద్వారా, విఘ్న గణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా దైనందిన జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన విఘ్నాల నుంచి సులభంగా బయటపడవచ్చు. విఘ్న గణపతి అనుగ్రహం కలగటానికి మనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అంటూ ప్రతిరోజు కూడా శ్లోకం చదువుకుంటాం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే శుక్లాంబరధరం అంటే అర్థం ఏంటంటే తెల్లటి వస్త్రాలు ధరించినటువంటి గణపతికి నమస్కారం. అంబరం అంటే వస్త్రం అనే అర్థం ఉంది కాబట్టి తెల్లటి వస్త్రాలు ధరించిన గణపతికి నమస్కారం అని అర్థం. అలాగే శుక్లాంబరధరం అనే పదం తీసుకుంటే అంబరం అంటే ఆకాశం అనే అర్థం కూడా ఉంది. అంటే తెల్లటి ఆకాశాన్ని ధరించిన గణపతికి నమస్కారం అని అర్థం. ఆకాశం నీలం రంగులో ఉంటుంది, మరి గణపతి తెల్లటి ఆకాశాన్ని ధరించి ఉండటం ఏంటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. మనకు తైత్తిరీయ ఉపనిషత్తులో ఏం చెప్పారంటే ఆత్మన ఆకాశ సమః ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నిర్ ఆపః ఆపః పృథివీ పృథివ్యాద్ ఓషధ్ ఓషధ్యాత్ అన్నం అన్నాత్ పురుష అంటుంది తైత్తిరీయ ఉపనిషత్తు. అంటే ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి మిగిలిన పంచభూతాలు, చివరగా భూమి నుంచి ధాన్యం వస్తుంది. అంటే భూమి నుంచి అన్నం వస్తుంది. ఈ అన్నం అనేది తెలుపు రంగులో ఉంటుంది. గణపతి పృథ్వీతత్వానికి సంకేతం. కాబట్టి భూమి నుంచి వచ్చేటటువంటి తెల్లటి అన్నం అనేది పృథ్వీతత్వానికి సంకేతమైన గణపతి అనుగ్రహం వల్ల కలుగుతోంది. కాబట్టి ఈ అన్నానికి మూలం ఆకాశం నుంచి ప్రారంభమైంది కాబట్టి గణపతి తెల్లటి ఆకాశాన్ని ధరించి ఉన్నాడు అన్న అర్థంలో కూడా శుక్లాంబరధరం అంటూ గణపతిని ప్రార్థిస్తున్నాం. విష్ణుం, విష్ణుం అంటే అర్థం ఏంటంటే సర్వవ్యాపకత్వాన్ని విష్ణు శబ్దంతో చెప్తారు. అంటే గణపతి అంతటా వ్యాపించి ఉన్నాడు అనే అర్థములో సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తూ విష్ణుం అంటూ మనం ప్రార్థిస్తాం. శశివర్ణం చతుర్భుజం. ఇక్కడ శశి అంటే కుందేలు అనే అర్థం తీసుకోవాలి. కుందేలుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత ఏంటంటే కుందేలు అటు ఇటు చెంగు చెంగున దూకుతూ ఉంటుంది. ఎలాగైతే కుందేలు అటు ఇటు చెంగు చెంగున దూకుతూ ఉంటుందో అలాగే గణపతి విఘ్నాలను కలిగింపజేస్తాడు, తొలగింపజేస్తాడు. అందుకే ఆయన్ని విఘ్నకర్త్రే నమః, విఘ్నహర్త్రే నమః అంటూ ప్రార్థిస్తాం. కుందేల్లాగా విఘ్నాలు కలిగించి తొలగిస్తాడనే అర్థంలో శశివర్ణం అంటూ కీర్తిస్తున్నాం. చతుర్భుజం, నాలుగు భుజాలు ధరించిన గణపతికి నమస్కారం. ప్రసన్నవదనం, ప్రసన్నంగా ఉన్న గణపతికి నమస్కారం. ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే, అన్ని విఘ్నాలను ఉపశాంతి అంటే ఉపశమింపజేసేటటువంటి విఘ్న గణపతికి నమస్కారము అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి గణపతిని సాక్షాత్తు పంచభూతాత్మకుడుగా తెలియజెప్పే అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. అంతటి శక్తివంతమైనటువంటి విఘ్న గణపతి అనుగ్రహం కలగాలంటే ఈ శ్లోకం చదవటంతో పాటుగా మంత్రశాస్త్రంలో చెప్పబడిన విఘ్న గణపతి మంత్రాన్ని గణేశ నవరాత్రుల్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి విఘ్న గణపతి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం గణపతయే సర్వ విఘ్నహరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. దీన్ని విఘ్న గణపతి మంత్రము అనే పేరుతో మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా సరే ఆ పని దిగ్విజయంగా పూర్తి కావాలంటే, ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అనేటటువంటి శ్లోకాన్ని చదువుకోవటంతో పాటుగా విఘ్న గణపతికి సంబంధించిన మంత్రాన్ని కూడా 21 సార్లు పఠించాలి. అంతటి శక్తివంతమైనటువంటి విఘ్న గణపతి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గం గణపతయే సర్వ విఘ్నహరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. మంత్రజపం చేయండి. విఘ్న గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.